నమస్తే, నేను మీ సౌజన్య. బెంగళూరులో ఇప్పుడు టైము 8 అవుతుంది. నాకు బాగా ఆకలి అవుతుంది. అందుకని ఏం చేద్దామా అని చెప్పి చూస్తే రైస్ తోటి పునుగులు వేసుకొని తిందామని నిర్ణయానికి వచ్చాను. దానికోసమని ఉల్లిపాయలు కోసాను, కొద్దిగా పెరిగేసాను, కొద్దిగా అల్లం ముక్కలు వేసాను, తరిగిందనమాట అల్లం. ఇది కొత్తిమీర, కొద్దిగా పుదీనా అనమాట. పొయ్యి మీద ఆయిల్ పెట్టాను. దీంట్లో ఇంకా ఈనో కలపాలన్నమాట. ఈనో వేసి వాటర్ వేసి బాగా కలిపి ఇంతలోకేమో మంట తగ్గిస్తాను ఆయిల్ని. కలిపేసి పిండి కలిపేసి పునుగులు వేసేయటమేనమాట. ఈనో ఇలా ప్యాకెట్లు వస్తాయి, దాంట్లో చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయి. ఆ ప్యాకెట్ ఒకటి తీసుకొని కట్ చేసేసి కొద్దిగా ఎక్కువ వద్దు, సగం ప్యాకెట్ ఇంకా అట్లే ఆపేస్తాను అనమాట. చూడండి ప్యాకెట్ ఇంకా అట్లే ఉంది. కొద్దిగా దీనిలో కూడా కొద్దిగా సాల్ట్ వేయాలన్నమాట. ఇది జీలకర్ర కొద్దిగా, సాల్ట్ కొద్దిగా. నాకు కెమెరా పట్టుకోవడానికి ఎవరు లేరు, ఎక్కడా పెట్టే తీద్దామని అలా పెట్టానమాట. సరే, ఇప్పుడు కెమెరా ఎలా పెట్టాము ఎలా తీసామని కాదు, ఇన్స్టెంట్గా గబ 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 మనం పునుగులు ఎలా చేసుకుంటామన్నది మెయిన్. వాటర్ పోస్తున్నాను ముందే, కొద్దిగా, మరీ ఎక్కువ పోయకూడదు, చూసుకొని పోయాలన్నమాట. ఈ వాటర్ పోయటం వల్ల ఏమవుద్దంటే ఆ ఉప్పు బేకింగ్ సోడా మొత్తం ఈవెంట్గా కలుస్తుంది అనమాట, నీట్గా. మళ్ళీ పిండి అనుకోండి, ఓ చాట కలిసింది ఓ చోట కలవలేదు, ఇట్లా డౌట్లు వస్తుంటాయి. నీట్గా ఇప్పుడు బియ్య పిండి తీసుకొని ఒక స్పూను, 2 స్పూన్లు చాలు. ఇది పెద్ద స్పూన్లేండి, ఎందుకంటే మళ్ళా పిండికి నీళ్లు సరిపోతాయా లేదా, జావ అవుతుందా చూసుకోవాలి. సో ఇంకా ఒక స్పూన్ పట్టిద్ది అనమాట. మరీ గట్టిగా కలపకూడదు, ఎందుకంటే ఇప్పటికిప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి గట్టిగా కలిపితే మళ్ళీ గట్టిగా వస్తాయి. అందుకని కొద్దిగా చూసారా గట్టి అనమాట. మరీ గట్టిగా కాదు, మరీ ఇదిగా కాదు. ఇలా చేసుకొని ఇప్పుడు పునుగులు వేసుకొని దాంట్లోకి కారం ఒక పచ్చడి చేసుకొని తింటంటే ఆ సామి రంగా ఎంత బాగుంటుందో అసలు. ఏంటో ఒక్కొక్క టైంలో భలే ఆకలేస్తుంది, ఒక్కొక్క టైంలో అసలు ఆకలేదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇలాగ చూసారా, కొద్దిగా జారుడుగా ఉంది పిండి. కొద్ది కొద్దిగా తీసుకొని చూడండి. వావ్ భలే వచ్చినాయి అనకూడదు, దిష్టి తగులుతుంది. అందుకని చెప్పి మనకు మనమే కొద్ది కొద్ది కొద్దిగా వేసుకొని ఎలా వచ్చినాయో చూసి ఆ తర్వాత తినేయాలి. ఇప్పుడు నా వరకు నేను ఒక 5 వేసుకుంటాను. అంకులు వచ్చేదాకా మళ్ళీ కొద్దిగా పిండి అట్టి పెడతాను అనమాట. చూసారా చూసారా, కొద్దిగా అయిపోయింది. ఇంకెంత చూడు, ఒక గుప్పెడు ఉంది. ఇదే బెనిఫిట్. ఆడవాళ్ళకి ఆకలి అయితే టపా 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 పోయి చేసేసుకుంటారు. ఇంకేదే అంకుల్ వచ్చాక వేస్తానన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు రెడీ, నేను తినేస్తాను. అయిపో వచ్చేసింది. వావ్, బాగా వచ్చేసింది. నీట్గా చక్కగా కొద్దిగా ఎర్రగా ఏగేస్తే అయిపోతుంది అన్నమాట. చూసారా, బాగా గోల్డెన్ కలర్ వస్తుంది. నేను సిమ్లో పెట్టేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ హై ఫ్లేమ్ పెడితే సరిగ్గా లోపల ఉడకదు. ఓకేనా? ఇంకంతా మంద రెండు వేడి వేడిగా తీసుకుని దీనికి ఇన్స్టెంట్గా మన ఇంట్లో రెడీగా కారం ఉంటుంది కదా, ఆ కారంలో కాస్త చిన్నులపాయలు వేసుకొని కొట్టేసి నెయ్యి వేసుకొని ఇన్స్టెంట్గా కలుపుకొని తినేసేయాలన్నమాట. ఓకేనా? పునుగులు కాలేలోగా మనం కారం రెడీ చేసుకుందాం. కారానికి ఒక గిన్నె కావాలి. ఓకే, 2 చిన్నులపాయలు రెబ్బర్, అంతా స్పీడ్ స్పీడ్గా అక్కడక్కడే టకా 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 చేసుకోవటం, తినేయటం. వాటిని కొద్దిగా బాగా ఇట్లా కొట్టాలి. ఓకేనా?
ఆకలిగా ఉన్నప్పుడు నీట్నెస్ లేదు, గీట్నెస్ లేదు. అట్లా అని చెప్పి కిచ్చి కొద్దిగా ఉప్పు కొద్దిగా చాలు. అట్లా అని చెప్పి బండ, మన వంటగదిలో బండ ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది, రెగ్యులర్గా చేస్తుంటాం కాబట్టి. కారం మా ఊరు కూరలో వేసే కారమే అనమాట. ఒక స్పూన్, అది మీ ఇష్టం. వేసేసి దానిలోనే ఈ బాండిల్లో కాగుతున్న నూనె నెత్తి ఒకరో పోయాలి. అయిపోయింది చట్నీ. కొద్దిగా నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది. ప్రస్తుతం మన దగ్గర నిమ్మకాయ ఉంది కానీ నిమ్మకాయ పిండితే కొద్దిగా కారం తగ్గిద్ది అనమాట. చూసారా, కారం రెడీ. పునుగులు కూడా అయిపోవస్తున్నాయి. ఇక చూసేద్దాం ఎంత దాకా వచ్చిందని. అయిపోవచ్చినాయి, అయిపోవచ్చినాయి. ఓకేనా? ఇప్పుడే తీసిన పునుగులు చూసారా ఎట్లా ఉన్నాయో. ఇంక ఇవి కూడా కొద్దిగా గోల్డెన్ ఫ్రైకి వచ్చేసినాయి. చేసేసుకొని తినేసేద్దాం. పునుగులు రెడీ. బాగా కాలుతున్నాయి. కానీ ఒకటే ఇందాక తీసింది ఇది చూసారా, తుంచుతుంటే సౌండ్ కర్ర కర్రని ఒకటే చూసారు లోపల. ఆహా, అద్భుతం కదా ఇది, ఎంత బాగుందో చూసారా, క్రిస్పీగా. ఆ సౌండ్ చూసారా, కాలుతుంది ఆ సౌండ్ క్రిస్పీ. చూసారా, క్రిస్పీ క్రిస్పీ సౌండ్. ఇప్పుడు తింటంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ కూడా ఓల్డ్ వంటకాలే, కాకపోతే ఒకదాన్నే ఉన్నాను కదా, చేసేసుకుని తినేసేద్దామని తింటున్నాను అనమాట. అప్పటికప్పుడు గబగబా తినాలంటే ఏంది అంటే ఇదే బెటర్. చూసారా అసలు సౌండ్ చూడండి, కర్రని వస్తుంది. చూసా? <laughs> Okay bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనొచ్చు, కానీ అది మీ ఇష్టం, నేను అడగనబ్బా. సరేనా? Okay bye. ఏమో వర్షం, ఇంట్లో ఏమో చలి, బెంగళూరులో పరిస్థితి అనమాట నేను చెప్తుంది. సరే అని చెప్పి చక్కగా చేసుకొని వేడిగా తింటుంటే ఈ కారానికి అది తింటుంటే సౌండ్ చూడండి, కరా కరా హాయిగా సోఫాలో కూర్చొని ఒక్కదాన్ని తింటట. ఆంటీ ఈ టైంలో ఏం చేసినా గుర్రానికి కాలితే ఆరికి చెత్త కూడా బాగుంటుంది అని అలా అనకండి. ఇది నిజంగా చాలా బాగుంటుంది. చేసుకొని తినేయండి. Okay, bye.